హలో అండి, ఈరోజు మన వీడియోలో షార్ట్ వీడియోస్లో ఒక సిస్టర్ అయితే ఒక క్వశ్చన్ వేశారు. ఏంటంటే పట్టు శారీలో క్లాత్ ఉన్నప్పుడు ఫ్రేమ్ మీద ఫిక్స్ చేసినప్పుడు అది సరిపోకపోతే అతుకు వేస్తాం కదా, ఆ అతుకు వేసినప్పుడు వర్క్ ఎగుడు దిగుడుగా ఇలా అంటే క్లాత్ ఎగుడు దిగుడుగా రాకుండా ఏం చేయాలి అని చెప్పేసి అయితే క్వశ్చన్. సరే, దానికి సమాధానంగా మనం ఒకసారి డీటెయిల్డ్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని, ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకి ఇలాంటి డౌట్స్ చాలా ఉంటుంటాయి, వాళ్ళ కోసం వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చూసేద్దాం. ఇదిగోండి, ఇదైతే ఫ్రేమ్ కదా. మనం మామూలుగా హాఫ్ పట్టు క్లాత్ అయితే ఏమవుతుందంటే ఒక మీటరు మీటర్ పైన కనుక తీసుకున్నాము అంటే మనకి ఫ్రేమ్కి కరెక్ట్గా సరిపోతుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం సన్నగా ఉండేవాళ్ళు మీటర్ క్లాత్ తీసుకోవడానికి ఒప్పుకోరు, మాకు ఎయిటీ పాయింట్ల మీదనే నైంటీ మీదే చేయాలి అంటారు. సో అలాంటప్పుడు ఫ్రేమ్కి ఖచ్చితంగా అతుకు పడుతుంది అనమాట. ఇది హాఫ్ పట్టు, మనం స్ట్రైట్గానే కట్ చేసుకుంటాము హాఫ్ పట్టు కాబట్టి దీనివల్ల వచ్చిన సమస్య అయితే ఏం లేదు, ఎందుకంటే ఇది స్ట్రైట్గా లేకపోయినా మనం స్టిచ్ చేసిన తర్వాత స్ట్రైట్ అయిపోతుంది. అదే ఇటు చూడండి ఒకసారి, ఇది వచ్చేసి పట్టు శారీలో క్లాత్ అనమాట. ఇదిగోండి అంచు ఇలా ఉంటుంది కదా పట్టు శారీలో క్లాత్కి. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ వేస్తాను, దీనికి హ్యాండ్స్కి ఇలా హ్యాండ్స్కి దీనికి వెయ్యాలన్నమాట. హ్యాండ్స్ దీనికి వెయ్యాలన్నప్పుడు మనం ఇక్కడ ఖచ్చితంగా అతుకు పడుతుంది. అతుకు లేకపోతే ఏమవుతుందంటే దీన్ని ఫ్రేమ్లో ఫిక్స్ చేస్తే దాదాపు ఇంత గ్యాప్ వచ్చేస్తుంది కాబట్టి ఆ గ్యాప్ వరకు వర్క్ రాదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ క్లాత్ అటాచ్ చేస్తాం. ఈ అటాచ్ చేసే క్లాత్ ఏదైతే ఏదైతే ఉందో అది నార్మల్గా సిల్క్ లైనింగ్ కానీ అలా అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే సిల్క్ లైనింగ్ అలా తీసుకుంటే జార వస్తుంది అనమాట. మనం ఎక్కువ శాతం హాఫ్ పట్టే ప్రిఫర్ చేయండి. ఒక మీటర్ తీసుకున్నారంటే ఒక మీటరు మీటర్ బావు క్లాత్ స్ట్రైట్గా కట్ చేసి పెట్టేసుకొని, నేనైతే సైడ్ ఎడ్జెస్ కుట్టుకుంటాను. ఇది మామూలుగా ఇంకా ఓపెన్లోనే ఉంది, ఇంకా స్టిచ్ చేయలేదు. మామూలుగా అయితే ఏం చేస్తానంటే దీన్ని ఇలా మడిచి మొత్తము స్ట్రైట్గా కుట్టేసుకుంటాను అనమాట. రెండు వైపులా స్ట్రైట్గా కుట్టేసుకొని పెట్టుకుంటే టైట్గా ఉంటుంది. లేదు అని అంటే పట్టు శారీలలో క్లాత్స్ మిగులుతాయి కదా, అది గట్టిగా ఉండేవి, గట్టిగా ఉండే క్లాత్ మిగులుతుంది కదా, ఆ గట్టిగా ఉండే క్లాత్ అయినా దీనికి అటాచ్ చేయొచ్చు, చాలా ఫ్రేమ్ మీద గట్టిగా ఫిక్స్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనం కుట్టుకునే విధానంలో ఉంటుంది. ఫ్రేమ్కి మనం సెట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు అంచు ఏదైతే అంచు స్ట్రైట్గా ఉంటుంది కదా, స్ట్రైట్గా మనం లైను మనం స్టిచ్ చేసే కుట్టు కూడా దానికి దీనికి జాయింట్ వేస్తాం కదా, ఆ క్లాత్కి ఈ క్లాత్కి ఆ జాయింట్ కుట్టు స్ట్రైట్గా రావాలి. అది ఎప్పుడైతే కొంచెం అటు ఇటుగా ఇలా వంకలుగా వచ్చింది అని అంటే మాత్రం ఇంకా ఫ్రేమ్ మీద కరెక్ట్గా నిలబడదు. అదొక పాయింట్. నెక్స్ట్ ఏంటంటే చూడండి, నెక్స్ట్ ఇదిగోండి మనము ఫ్రేమ్ మీద ఫిక్స్ చేస్తాం కదా ఫ్రేమ్. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఇక్కడ వేద్దాం అనుకోండి, ఇక్కడ వేయాలి అని అనుకుంటే మనం ఈ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని ఇటు సైడ్ ఫిక్స్ చేస్తాం. ఇటు సైడ్ ఫిక్స్ చేసినప్పుడు ఈ మూలలో ఎంత గ్యాప్ అయితే, ఇలా చూడండి ఒకవేళ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ మూలలో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ మూలలో కూడా అంతే గ్యాప్ రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఇక్కడ తక్కువ వచ్చేసి అక్కడికి వచ్చేసరికి ఇలా గ్యాప్ ఎక్కువగా వచ్చింది అనుకోండి, అప్పుడు ఇలా క్రాస్గా వెళ్ళిపోతుంది. క్రాస్గా వెళ్ళినప్పుడు మన డిజైన్ ఎప్పుడు కూడా స్ట్రైట్గా పడుతుంది. స్ట్రైట్గా పడాలంటే మరి యువతలకు వచ్చేసిద్ది, బార్డర్ మిస్ అయిపోద్ది అనమాట. బార్డర్ లేకుండా బార్డర్ చిన్నదైపోద్ది. సో అది మెయిన్ ప్రాబ్లం. కొత్త వాళ్ళకి, కొత్తగా చేసే వాళ్ళకైతే అదొక్కటే ఉంటుంది. మనం కూడా అన్నీ అవన్నీ దాటుకొని వచ్చాం కాబట్టి చెప్తున్నాను. చూడండి, ఈ గ్యాప్ మాత్రం మనం ఈ గ్యాప్ మెయిన్ మీరు క్లాత్ ఫిక్స్ చేసిన తర్వాత ఈ గ్లా ఈ గ్యాప్ అయితే సమంగా ఉండేలాగా మెయింటైన్ చేయండి. స్ట్రైట్గా ఫిక్స్ చేయండి, అప్పుడు నీట్గా వస్తుంది. ఇదనమాట సమాధానం. అయితే అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, ఇంకొక ఇంకొక వేలో చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye.